హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ TET మరియు DSCకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో 30 ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని నినాదించిన వారు? పైథాగరస్. నెక్స్ట్, గ్రీకు భాషలో మ్యాంథనియాన్ అనగా? సో మ్యాంథనియాన్ అనగా నేర్చుకోవడం అని అర్థం. నెక్స్ట్, క్రింది వాటిలో పైథాగరస్ పాఠశాలకు సంబంధించి సరి అయినది. సో ఇందులో ఫస్ట్ వన్, మ్యాథమెటిక్స్ పదప్రయోగం జరిగేది, ఇది సరి అయినది. సంఖ్యలను బేసి మరియు సరి సంఖ్యలుగా వర్గీకరణ, ఇది సరి అయినది. గణిత విజ్ఞానాన్ని సంగీతంలో ప్రవేశపెట్టడం, ఇది సరి అయినది. సో పై మూడు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, సంఖ్యావాదం అభివృద్ధి, త్రిభుజ సంఖ్యలు, చతురస్ర సంఖ్యలు, స్నేహ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యల పరిచయం మొదలగు వాటిని కనుక్కున్న గణిత శాస్త్రవేత్త పైథాగరస్. నెక్స్ట్, అగ్గి పుల్లలతో చతురస్రం, దీర్ఘ చతురస్రం ఆకారాలను ఏర్పరచి భుజాల ధర్మాలను పోల్చడం ఏ అనుభవాన్ని తెలుపుతుంది? కల్పిత అనుభవాలను తెలుపుతుంది. నెక్స్ట్, అభ్యాసకులకు చారిత్రక ప్రాధాన్యమున్న ప్రాంతాలకు, డ్యాములకు, కార్యాలయాలకు తీసుకువెళ్ళడం ద్వారా ఏ అనుభవాన్ని రాబట్టవచ్చు? ప్రత్యక్ష అనుభవాలను రాబట్టవచ్చు. నెక్స్ట్, పాఠశాల స్థాయిలో సాంఖ్యక శాస్త్రం ప్రస్తుత విద్యా ప్రణాళికలో ఏ విధానం ప్రకారం అమర్చడం జరిగింది? ఏకకేంద్ర పద్ధతి విధానంలో. నెక్స్ట్, క్రింది తరగతిలో నేర్చుకున్న అంశాలను ఈ తరగతిలో పునర్విమర్శ చేసి తరువాత అంశాలను పరిచయం చేసే ముందర ఉపయోగించే అభ్యాసాలు మౌఖిక అభ్యాసాలు. నెక్స్ట్, పాఠ్యపుస్తకాలలో మౌఖిక అభ్యాసాల లోపాన్ని సవరించేది క్విజ్. నెక్స్ట్, ఏ రంగానికి చెందిన లక్ష్యాలను భారతదేశంలో RH Dave అనే విద్యావేత్త రూపొందించాడు? మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలను.
నెక్స్ట్, విద్యార్థి సౌష్ఠవ పటాలకు ఉదాహరణలు ఇస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? అవగాహన అనే లక్ష్యానికి చెందుతుంది. నెక్స్ట్, బ్లూమ్స్ వర్గీకరణ కృత్రిమమైనదని, సంపూర్ణత లేదని, అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇవ్వలేదని అభిప్రాయపడినవారు కెల్లీ, ల్యూటోములు. నెక్స్ట్, గణిత అభ్యసనం వలన సులక్షణాలైన క్రమశిక్షణ, నిర్మాణకత, క్రమసరళి పద్ధతి మొదలైనవి అలవడతాయి అని తెలియజేసే గణిత ఉద్దేశం శీలోద్దేశం. నెక్స్ట్, విద్యార్థులలో గణితం ద్వారా ఖచ్చితత్వం, వేగం, ఆత్మవిశ్వాసం, ధైర్యం, సమయపాలన, సమస్య విశ్లేషణ, స్వేచ్ఛాయుత ఆలోచన, తార్కిక ఆలోచన, వివేచన అనేవి అలవడుతాయి అని తెలియజేసే విలువ క్రమశిక్షణ విలువ. నెక్స్ట్, పాఠ్య విషయం, బోధనా లక్ష్యాలు, వివిధ రూపాల ప్రశ్నలకు సముచిత భారత్వాలను తెలుపు పట్టిక బ్లూ ప్రింట్. నెక్స్ట్, ప్రశ్నాపత్రంలో నిష్పక్షపాత మదింపు చేయుటకు వీలగు ప్రశ్నలు విషయాత్మక ప్రశ్నలు లేదా విషయతంత్ర ప్రశ్నలు. నెక్స్ట్, మూల్యాంకన విధానంలో ఏడవ సోపానం ఫలితాల వ్యాఖ్యానం. నెక్స్ట్, క్రింది వానిలో తార్కిక విధానాన్ని అనుసరించిన వారు Bertrand Russell, A N Whitehead. Next, గణితాన్ని ఆలోచనల సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని అభిప్రాయపడినవారు లైబ్నిజ్. నెక్స్ట్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో 10వ సోపానం ఏమిటి? శాబ్దిక సంకేతాలు. నెక్స్ట్, శంకువు ఘన పరిమాణం 1/3 pi r square h అని నిరూపించడానికి అనువైన పద్ధతి ప్రయోగశాల పద్ధతి. నెక్స్ట్, వ్యక్తిగత తేడాలను గుర్తించడం శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇవ్వడానికి ఈ పద్ధతి అవకాశం కల్పిస్తుంది. ప్రాజెక్టు పద్ధతి.
నెక్స్ట్, గొప్ప ఇంగిత జ్ఞానాన్ని, ప్రయోగాత్మక జ్ఞానాన్ని, స్వశక్తిని, సృజనాత్మకతను, నూతనత్వాన్ని, ఉపజ్ఞతను ప్రదర్శించడం వీరి లక్షణం, ప్రతిభావంతుల లక్షణం. నెక్స్ట్, యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకోవలసిన అవసరం లేదు. విద్యార్థుల పూర్వజ్ఞానం ఇది అవసరం లేదు. సబ్ యూనిట్స్ ఇవి అవసరం లేదు. బోధనాభ్యసన కృత్యాలు ఇవి కూడా అవసరం లేదు. కాబట్టి పైవన్నీ సరి అయినవి. నెక్స్ట్, ఒకే మాదిరి అంశాలను పలుమార్లు చేయడం వలన విద్యార్థులలో విసుగు కలిగే అవకాశం ఏర్పడుతుంది అనే లోపం కలిగిన విధానం ఆవర్తన విధానం. నెక్స్ట్, పాఠ్యపథక రచనలో విషయ విశదీకరణం, మాదిరి సమస్యలు, విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణ ఏ వ్యాసక్తులకు చెందినవి? వికాస వ్యాసక్తులకు చెందినవి. నెక్స్ట్, ఉపాధ్యాయుడు గణితాన్ని ఆగమన పద్ధతి ప్రకారం బోధిస్తే విద్యార్థులలో అభివృద్ధి చెందే లక్షణం వైజ్ఞానిక వైఖరి అనే లక్షణం అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్, గణితంలో నేర్చుకున్న సూత్రాలను, విషయాలను కలిపి వాటి ఆధారంగా సమస్యను సాధించే విధానం సంశ్లేషణ పద్ధతి. నెక్స్ట్, విషయతంత్ర పరీక్షలను మన దేశంలో ప్రవేశపెట్టాలని సూచించిన విద్యావేత్త బెంజమిన్ ఎస్ బ్లూమ్స్. నెక్స్ట్, వ్యక్తి ప్రవర్తనకు సంబంధించిన సంఘటనలను వర్ణించిన రాతపత్రం ఎనక్టోడల్ రికార్డ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.